అసలు మొత్తంగా సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లకు అసలు ఎంత అవుతుంది? ఈ సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లే లెక్కేసుకుందాం, పెద్ద పెద్ద అన్నీ లెక్కేద్దాం, చిన్న చిన్న కాస్త పక్కన పెట్టినా కూడా అని అనుకుంటే కూడా కావాల్సింది డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్ల రూపాయలు. ఆడబిడ్డ నిధి ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు, అన్నదాత సుఖీభవ పదివేల ఏడు వందల పన్నెండు కోట్లు, నిరుద్యోగ భృతి ఏడు వేల రెండు వందల కోట్లు, దీపం పథకానికి మూడు వేల తొమ్మిది వందల కోట్లు, ఉచితంగా బస్సుకు మరో మూడు వేల కోట్లు, తల్లికి వందనానికి మరో పదమూడు వేల చిల్లర కోట్లు, యాభై ఏళ్ళకే పెన్షన్ అన్న పెన్షన్ అనే పథకానికి మరో తొమ్మిది వేల ఆరు వందల కోట్లు, మొత్తంగా కలిపి దాదాపుగా డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్లు, అంటే దాదాపు ఎనభై వేల కోట్లు కావాలి. మరి ఈ పెద్ద మనిషి నేరుడు బడ్జెట్లో ఎంత కేటాయించాడు అని చెప్పి చూస్తే నేరుడు బడ్జెట్లో గత ఏడాది ఏడు వేల రెండు వందల ఎనభై రెండు కోట్లు మాత్రమే కేటాయించారు. చేసిన తర్వాత ఎంత ఖర్చు పెట్టాడు అని అంటే కేవలం ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టాడు. పోనీ ఈ సంవత్సరం బడ్జెట్లో డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఏడు కోట్లకు గాను ఈ పెద్ద మనిషి ఎంత కేటాయింపులు చేశాడు అని అంటే కేటాయింపులే కేవలం పదిహేడు వేల నూట డెబ్బై తొమ్మిది కోట్లు మాత్రమే కేటాయింపులు చేశాడు. అంటే ఇది కూడా ఎలాగో మోసం చేయడమే కదా అనే పద్ధతిలో జరుగుతూ ఉంది. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అన్నదానికి నిదర్శనాలు ఇవన్నీ కూడా.
Please subscribe Dot News.